ఏపీకి. ఏంటమ్మా స్లేట్ పెన్సిలా? ఓ అమ్మా, మమ్మీ లేదా? వచ్చిన తర్వాత ఇస్తుందిలా. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే విశాఖ వాతావరణ కేంద్రం అయితే తుఫానుకు సంబంధించి హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. తుఫాను హెచ్చరికలు అయితే జారీ అయితే చేశారు. ఏపీలో మనం చూసుకుంటే పలు ప్రాంతాల్లో పొగమంచు ఎక్కువగా కురుస్తూ ఉండటంతో విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం అలర్ట్ అయితే జారీ చేసింది. రానున్న మూడు గంటల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, బాపట్ల జిల్లాలో చాలా చోట్ల పొగమంచు ప్రభావం అయితే ఉంటుందని చెప్పారు. వాహనదారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. మనకి ఏపీ మ్యాప్లో మనం చూసుకున్నట్లయితే ఏపీ మ్యాప్లో చాలా జిల్లాలకు సంబంధించి ఈ తుఫాను ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారన్నమాట. విపరీతమైన మంచు అయితే కురుస్తుందని, తర్వాత దీని ప్రభావంతో సో ఇక్కడ వర్షాలు పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి వారైతే తెలియజేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో మనకి సోమవారం అయితే ఈ తుఫాను ప్రభావం అయితే ఉంటుందని మన తుఫాను హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట వాతావరణ కేంద్రం. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.